క్రీస్తులో దేవునికి మహిమ. చెవిగలవాడు వినుగాక. లోకం మరియు క్రైస్తవ్యం ఒకదానికొకటి వ్యతిరేకం. తన పాపాన్ని గట్టిగా పట్టుకొని ఉండేవాడు దేవుని కుమారుడైన క్రీస్తేసును హత్తుకోలేడు. దేవుని లేఖనము ఇలా సెలవిచ్చుచున్నది. యేసు తన శిష్యులను చూచి, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల తనను తాను ఉపేక్షించుకుని తన సిలువనెత్తుకుని నన్ను వెంబడింపవలెను. మత్తయి సువార్త 16వ అధ్యాయము 24వ వచనం. దేవునికి దాసుడైన వ్యక్తి స్వార్థమునకు దాసుడు కాలేడు. యేసు ప్రభు ఇలా అన్నారు, ఎవడును ఇద్దరు యజమానులకు దాసుడుగా నుండనేరడు. అతడు ఒకని ద్వేషించి ఒకని ప్రేమించును, లేదా ఒకని పక్షముగా నుండి ఒకని తృణీకరించును. మీరు దేవునికిని సిరికిని దాసులుగా నుండనేరరు. మత్తయి సువార్త 6వ అధ్యాయం 24వ వచనం. ఒక వ్యక్తి తన పాపాలలో నివసిస్తూ ఉంటే పరిశుద్ధాత్మ దేవుడు అతనిలో నివసించలేడు. దేవుని మూలముగా పుట్టిన ప్రతివానిలో ఆయన బీజము నిలుచును గనుక వాడు పాపము చేయడు. వాడు దేవుని మూలముగా పుట్టినవాడు గనుక పాపము చేయజాలడు. దీనిని బట్టి దేవుని పిల్లలెవరో అపవాది పిల్లలెవరో తేటపడును. మొదటి యోహాను 3వ అధ్యాయము 9 నుండి 10వ వచనం. యేసు ప్రభు పరిశుద్ధాత్మ దేవుని గూర్చి ఇలా అన్నారు, ఆయన వచ్చి పాపమును గూర్చియు నీతిని గూర్చియు తీర్పును గూర్చియు లోకమును ఒప్పుకొనజేయును. యోహాను 16వ అధ్యాయం 8వ వచనం. నూతన హృదయమును మీకిచ్చెదను, నూతన స్వభావము మీకు కలుగజేసెదను. రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను మీకిచ్చెదను. యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయము 26వ వచనము. ఈ లోకాన్ని ప్రేమించే వానిలో తండ్రి అయిన దేవుని ప్రేమ ఉండదు. ఎందుకంటే ఈ లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమింపకుడి. ఎవడైనను లోకమును ప్రేమించిన ఎడల తండ్రి ప్రేమ వానిలో నుండదు. లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశ, నేత్రాశ, జీవపు డంబమును తండ్రి వలన పుట్టినవి కావు. అవి లోక సంబంధమైనవే. లోకమును దాని ఆశయు గతించిపోవుచున్నవి గాని దేవుని చిత్తము జరిగించువాడు నిరంతరము నిలుచును. మొదటి యోహాను 2వ అధ్యాయము 15 నుండి 17 వచనములు. దేవుని కుమారుని అంగీకరించువాడు జీవము గలవాడు. దేవుని కుమారుని అంగీకరింపని వాడు జీవము లేని వాడే. దేవుని కుమారుని నామమందు విశ్వాసముంచు మీరు నిత్య జీవము గలవారని తెలుసుకొనున్నట్లు నేను ఈ సంగతులను మీకు వ్రాయుచున్నాను. మొదటి యోహాను 5వ అధ్యాయం 11 నుండి 12వ వచనం. రచయిత క్రిస్టియన్ ఎన్ ఆమతురా కాదోష్ థియోస్.